అవన్నీ పెట్టి పెట్టి అప్పుడు ఎన్ని పెట్టారు.
జరగాలనేది, ఆ దాడి జరగాలని మన ప్రధానమంత్రి గారు ఎవరైతే ఉన్నారో మోడీ గారు రాకెట్ లాంచర్లు కానీ ఇంకేమైనా ఉపయోగించాలని వాళ్ళు మాకు ఏ విధంగా భయపెడుతున్నాం అనేది మోడీ గారు కూడా మనకు మనం తెలియజేస్తున్నారు సార్. అదేవిధంగా జమ్మూ కాశ్మీర్లో ఉన్నటువంటి ఆరు ప్రాజెక్టులు కూడా ఉన్నటువంటి పూడిక తీతలు కూడా తీయడం తీపి ఎక్కడైతే టెర్రరిస్ట్ అనేవాడు టెర్రరిస్ట్ అనేవాడు ఎక్కడ సాధారణంగా చేస్తాడు అంటే.
శ్రీ ఏఆర్ దామోదర్ ఐపీఎస్ గారు విచ్చేసి ఉన్నారు. మరికొద్ది సేపట్లోనే ఈ యొక్క మాక్ డ్రిల్ ప్రారంభం కాబోతుంది. సిచ్యువేషన్స్ అన్నిటినీ కూడా ఈ సంబంధించిన ఫోర్స్ ప్రయాణిస్తున్న వెహికల్ వస్తుంది, దాని వెనక అంబులెన్స్, ఆ తర్వాత ఫైర్ సర్వీస్ వారు ఫైర్ ని క్రియేట్ చేశారు. ఇక్కడ అదిగో చూడండి, గమనించండి, ఫస్ట్ ఎయిడ్ టీం రంగంలోకి దిగింది. మొట్టమొదటిగా అక్కడ ఉన్నటువంటి ప్రయాణికులందరికీ కూడా కంట్రోల్ పోలీ రంగంలోకి ప్రవేశించబోతోంది. మెడికల్ టీం వారు మెడికల్ సర్వీస్ చేస్తున్నారు. అలాగే ఇలాంటి వెరీ గుడ్ వెరీ గుడ్ ప్రజల్లో కూడా మంచి స్పందన చూస్తున్నాం మనం. అందరూ ఈ యొక్క మెడికల్ టీంకి హెల్ప్ చేస్తున్నారు. అదిగో చూడండి, మనకి ఎడం వైపున ఫోర్స్ రంగంలోకి దిగబోతుంది. అలాగే District Collector and Magistrate Shrimati A Tamim Ansariya I A S గారికి ఘాతుకానికి పాల్పడినట్టు మనం చూడబోతున్నాం. ఆ వెంటనే ఫైర్ సర్వీస్ చేస్తున్నారు, వారికి ఏ విధంగా మెడికల్ హెల్ప్ అందిస్తున్నారో మనం చూస్తున్నాం. వారికి ప్రొటెక్షన్ గా జిల్లా పోలీస్ స్పెషల్ టీమ్స్ హెల్ప్ చేస్తున్నాయి. పానిక్ సిచ్యువేషన్ కి వెళ్ళవలసిన పని లేదు. మీ కండగా జిల్లా యంత్రాంగం మొత్తం ఉంటుంది.
మొట్టమొదటిగా పోలీసు వారు ఈ ఘటనలో గాయపడినటువంటి వ్యక్తులకు సహాయం. అక్కడ మనం చూస్తున్నాం ఫైర్ సర్వీస్ వాళ్ళు అక్కడ ఉన్నటువంటి మంటల్ని ఏ విధంగా ఆర్పివేస్తున్నారు కార్బన్ డైఆక్సైడ్ ఉపయోగించి. ఏమైనా పౌరులు కాదు, ఈ యొక్క బాధ్యత.
టెర్రరిస్ట్ కానీ మావోయిస్ట్ కానీ ఒక బాంబు పెట్టాలంటే సార్, ఒక ఎక్స్ప్లోజివ్, ఒక డిటోనేటర్, ఒక పవర్ సోర్స్, ఈ ఈ వైర్ అనేది చాలా ఇంపార్టెంట్ సార్. ఈ నాలుగు లేనిది బాంబు అనేది పేలదు. అర్థమైందా సార్? ఈ నా అంటే ఇటువంటి బా ఈ నాలుగు ఇంటి వల్ల బాంబు తయారవుతుంది. కాబట్టి సమ్మర్దం ఉన్నటువంటి ప్రదేశాల్లో జనాలు ఎవరైనా కానీ ఇటువంటి అనుమానాస్పద ప్రదేశాల్లో సస్పెక్టెడ్ ఆర్టికల్ ఉన్నప్పుడు ఎట్టి పరిస్థితి.
డీడీటీ మందు ఉంటుంది, అంటే బయట వాళ్ళు ఎన్నో కారణం ఉంటుంది.
Seven five seven five seven Indonesia, India's largest railway audio production company.
రైలు నంబర్ ఒకటి ఏడు.
ఇక్కడ అడ్వర్టైజ్మెంట్ చేయడానికి కాంటాక్ట్ మీడియా.
Guru Nanak University. Call eight double zero eight two nine triple five zero. రైలు నంబర్ ఒకటి ఏడు రెండు ఐదు తొమ్మిది నెల్లూరు విజయవాడ ఎక్స్ప్రెస్. Nellore Vijayawada express. Vijayawada express.
సంబంధం ఉన్నటువంటి ప్రదేశాల్లో ఉగ్రవాదులు బాంబులు పెట్టడానికి ఆస్కారం ఉంది కాబట్టి అది ఒకటి గమనించాలి సార్. దాంట్లో ఎప్పుడైనా కానీ మనకు జనసమ్మర్దం ఉన్న ప్రాంతాల్లో ఒక అనుమానాస్పద వస్తువు ఉన్నప్పుడు ఎప్పుడు కూడా దాన్ని మనము ఎప్పుడు కూడా డైరెక్ట్ హ్యాండిల్ చేయకుండా ఉండాలి. దానికి నిర్వీర్యం చేస్తుంది. మనకై మనమే మన చేతనే బాంబు పేలేటట్టుగా టెర్రరిస్ట్ అనేవాడు చేస్తున్నాడు. మనకై మనమే బాంబు పేలేటట్టుగా మనం తాకితే అవుతుంది, లేపితే అవుతుంది, నెట్టుటే అవుతుంది. కాబట్టి ఇటువంటి వస్తువులు ఈ బాంబు ద్వారా పేల్చడానికి మనల్ని సంఘ విద్రోహ శక్తులు చేస్తున్నారు కాబట్టి మీరు గమనించి ఎట్టి పరిస్థితుల్లో డైరెక్ట్ హ్యాండిల్ చేయకూడదని ప్రజలకు విజ్ఞప్తి సార్.
సో అందరికీ నమస్కారం. మినిస్ట్రీ ఆఫ్ హోమ్ అఫేర్స్ నుంచి ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా two hundred and forty four డిస్ట్రిక్ట్స్లో civil defence exercise and rehearsal చేయడానికి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. దాని ప్రకారం మన రాష్ట్రంలో గౌరవ చీఫ్ సెక్రటరీ గారు, అందరు జిల్లా కలెక్టర్స్ కూడా ఒక mock drill civil defence exercise పైన చేయడానికి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. దాని ప్రకారం ఈరోజు మన జిల్లాలో ఉన్న వైటల్ ఇన్స్టలేషన్స్, ఎస్పీ గారు చెప్పినట్టు వైటల్ ఇన్స్టలేషన్ ఐడెంటిఫై చేసి, సో అక్కడ అన్ని చోట్ల కూడా different types of mock drills ఈ రోజు చేయడం జరిగింది. మన రాష్ట్రంలో అయితే ఒక డిస్ట్రిక్ట్ వైజాగ్కు కేటగరైజ్డ్ సివిల్ డిఫెన్స్ డిస్ట్రిక్ట్గా అనౌన్స్ చేయడం జరిగింది. మిగతా అల్- అన్ని జిల్లాలో కూడా ఇంపార్టెంట్ వైటల్ ఇన్స్టలేషన్స్ అక్కడ మాక్ డ్రిల్ చేయడానికి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. దాని మేరకు ఇప్పుడు మన డిస్ట్రిక్ట్లో ఎస్పీ గారు చెప్పినట్టు రైల్వే స్టేషన్, బస్ స్టేషన్స్, అదేవిధంగా hospitals, important government institutions, central government ఇన్స్టిట్యూషన్స్లో already చేసి ఐడెంటిఫై చేసి మార్నింగ్ నుంచి చేస్తున్నాము. సో దాని మేరకు ఇప్పుడు సో దీని యొక్క ముఖ్య ఉద్దేశం అందరూ కూడా ఎంత ఏదైనా in case of hostile attack ఏదైనా జరిగితే ఆ టైంలో ఎటువంటి చర్యలు మనము తీసుకోవాలి, అలాంటి ఒకవేళ జరిగితే దాన్ని ఎదురు చూ అంటే దాన్ని ఫేస్ చేయడానికి మనం తయారుగా ఉన్నామా లేదా, ఎటువంటి ఆపరేషనల్ ఎఫిషియన్సీ ఎలా ఉంది, ఆపరేషనల్ ప్రిపేర్నెస్ ఎలా ఉంది, డిఫరెంట్ డిపార్ట్మెంట్స్ మధ్యలో కోఆర్డినేషన్ ఎలా ఉంది, దాని గురించి మనమే ఒక ఐడెంటిఫై చేసుకోవడానికి, ఐడెంటిఫై చేస్తూ ఏదైనా లోపాలు ఉంటే దానిని సరి చేసుకోవడానికి ఈ మాక్ డ్రిల్ అనేది పెట్టడం జరిగింది. దాని మేరకు మనకి ఇచ్చిన ఎస్ఓపి ప్రకారం ఈ రోజు మన జిల్లాలో నిర్వహించడం జరిగింది. సో ఈ రోజు ఇప్పుడు ఫైవ్ ఓ క్లాక్ గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా దీనిపైన ఒక రివ్యూ మీటింగ్ కూడా పెట్టడం జరిగింది. Thank you.
ఈరోజు మనం మాక్ డ్రిల్ని ఈరోజు చేసుకుంటున్నాం. ఎందుకంటే ముఖ్యంగా ఆపరేషన్ సింధూర్ జరిగినటువంటి నేపథ్యంలో మనకు సివిల్ డిఫెన్స్ మెకానిజంలో భాగంగా ఈరోజు మాక్ డ్రిల్, అలాగే వేరే వేరే డ్రిల్స్ అన్నీ కూడా ప్రిపేర్డ్నెస్ మనం చెక్ చేసుకుంటున్నాం. అలాగే డిస్టిక్లో ఉన్నటువంటి vital installation installations, central government organisations ఏమున్నాయో, రైల్వేస్ కానివ్వండి, అలాగే పెట్రోల్ ప్రోడక్ట్ సంబంధించినటువంటి ఐఓసిఎల్, బీపీసీఎల్ సింగరాయకొండ ఏరియాలో ఉన్నాయి. అలాగే ఉన్నటువంటి కలెక్టరేట్, అలాగే ఇంపార్టెంట్ ఆఫీస్ ఎస్పీ మా ఆఫీసు, అలాగే railway bus stand, railway station, different ఏమేమి ఉన్నాయి చర్చెస్, టెంపుల్స్ అన్నీ కూడా ఈరోజు మాక్ డ్రిల్ కూడా కొన్ని కండక్ట్ చేయడం జరిగింది ఇంపార్టెంట్ ప్లేసెస్లో కూడా. అందులో భాగంగా ఈరోజు రైల్వే స్టేషను, బస్ స్టాండ్ అన్నిట్లో కూడా ఈరోజు కండక్ట్ చేసాం. సో ఈ ఇక్కడికి నేను కలెక్టర్ గారు ఇద్దరం కూడా అటెండ్ అయ్యాం. ఇది ప్రజలు ఎవరు భయపడాల్సిన అవసరం లేదు. ఇది సమ్ మాక్ డ్రిల్, ఒక ప్రిపేర్డ్నెస్. ఇది ఎటువంటి సంఘటనలు జరిగినా ప్రజల్ని అప్రమత్తంగా ఉంచి ఎటువంటి నష్టం జరగకుండా వాళ్ళని ఒక ప్లాన్ కోసం చేసినటువంటి యాక్షన్ ఇది. మీరు అందరూ చూశారు. అలాగే ఏదైనా అటాక్ జరిగినప్పుడు కానీ, తీవ్రవాదులు కానివ్వండి, బాంబ్ బ్లాస్టింగ్ కానీ ఇలాంటివి ఏదైనా జరిగినప్పుడు ప్రజలు ఎటువంటి ఎవాక్యుయేషన్ చేసి ప్రజల్ని పోలీసు కానీ రెవెన్యూ యంత్రాంగం కానీ ఇక్కడి నుంచి షిఫ్ట్ చేసి వాళ్ళని హాస్పిటల్ టీము ఎలాగా చేయాలనేది ఒక రిహార్సల్స్ లాగా ఒక ప్రిపేర్డ్నెస్ కోసం ఈ యొక్క సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చినటువంటి ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం ఈరోజు మనం ఇక్కడ చేయడం జరిగింది. హానరబుల్ సీఎం గారు కూడా ఈరోజు రివ్యూ మీటింగు దీని యొక్క ప్రిపేర్డ్నెస్ గురించి కూడా ఇప్పుడు వీసీ కూడా కండక్ట్ చేస్తున్నారు. సో మనం మన జిల్లాలో ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా, జరిగే అవకాశం లేకుండా ప్రిపేర్డ్నెస్ కోసం ఈరోజు మాక్ డ్రిల్ని మనం కండక్ట్ చేసుకున్నాం. Thank you.